భారత రాజ్యాంగం ఒక పాఠ్యపుస్తకంలో తీసుకుని పాఠశాలల్లో విద్యార్థులతో పెంపొందించినప్పుడు అందరికీ సమాన విద్య, ఉద్యోగం, ఆర్థిక, రాజకీయ హక్కులు లభిస్తాయి. Pashagalla Vijay Kumar Goud, Director, Vigilance Crime Central Anti Corruption Foundation, Telangana. ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రభు ప్రజలు తీసుకెళ్లడానికి నూట తొంభై మూడవ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించారు. ఈరోజు ముఖ్య అతిథిగా Bhashagalla Vijay Kumar Goud, Director, Vigilance Crime Central Anti Corruption Foundation, Telangana విచ్చేసి అంబేద్కర్ విగ్రహం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విజయ్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ భారతదేశంలో ప్రతి ఒక్కరూ బాబాసాహెబ్ అంబేద్కర్ రుణపడాల్సి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఎందుకంటే ప్రపంచంలో అతిపెద్ద సామ్రాజ్య దేశంగా మన భారతదేశాన్ని నిలబెట్టిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్కే చెక్కు తెలుస్తుందని ఆయన తెలిపారు.
ఆలోచన విధానం వర్ధిల్లాలి. పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్.
మీరు చెప్పిన విధంగా భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అవకాశం, హోదాలోను, అవకాశంలోను సమానత్వంలో చేకూర్చుటకు మరియు వారందరిలో గౌరవము, జాతీయ ఐక్యతను, సౌభ్రాతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టపూర్వకంగా తీర్మానించుకొని మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి శాసనాన్ని. జై భీమ్, జై భారత్.
విజయ్ కుమార్ గారు మరి వారు వచ్చి మన కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈనాడు మనుస్మృతి తగలబెట్టిన రోజు. అయితే మనుస్మృతి అనేది ఆనాడు ఒక అట్టడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు శాపంగా ఉండేది. ఎందుకంటే ఆనాడు స్త్రీలు కూడా చదువుకోవడానికి వీల్లేని పరిస్థితి. స్త్రీలు ఒంటింటి కుందలుగానే ఉండవలసిన అవసరం ఉండేది. మరి ఇంకా వేరే వాళ్ళకు ఉద్యోగాల్లో కానీ రాజకీయాలలో కానీ ఆర్థికంగా కూడా దూరంగా పెట్టే రోజులు అవి. అవి దాని ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి అదంతా చదివి ఇది అన్యాయము అని చెప్పి దాన్ని తగలబెట్టిన రోజు. ముఖ్యంగా ఆనాడు చతుర్ వ్యవస్థ అనేది ఉండేది. ముఖ్యంగా ఈనాడు మరి అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాసిండ్రో.
రాజ్యాంగంలో కూడా ఇప్పటికి కూడా రాజ్యాంగము మరి మొన్ననే మనం స్వాతంత్రంలో చూసినాం. అమిత్ షా ఏం చేసిండంటే
పూలే అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం. జై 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 భీమ్, జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వ ఇంటర్నేషనల్ వారు మమ్మల్ని జ్ఞానమాలకు ఆహ్వానించడం జరిగింది. మీరు అంబేద్కర్ గురించి మాట్లాడమని వాళ్ళు చెప్పడం జరిగింది. అంబేద్కర్ గురించి నేను మాట్లాడడం అంటే వెలుగుతున్న సూర్యుని ద్విత్వం చూపించడం. అటువంటి మహానుభావుడి గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఆయన పడని అవమానం లేదు, పొందని చీత్కారం లేదు. ఎన్ని అవమానాలు పడ్డా, ఎన్ని చీత్కారాలు పొందినా, ఎన్ని విద్వేషపరమైన ఆయన పైన ఆరోపణలు చేసినా ఎన్నడూ కూడా ఆయన వెనకలేదు, చెరకలేదు, ఆధారపడలేదు. ధైర్యంగా ముందుకెళ్ళాడు. వెయ్యి మైళ్ళ ప్రయాణం అయినా ఒక్క అడుగుతోనే మొదలవుతున్న చందంగా ఆయన ఆ రోజు అడుగు తీసుకొని అట్టడిగిన అణగార భారత కోసం ఆయన చేయని కృషి లేదు. ఆయన చనిపోయి ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన మనం ఇంకా గుర్తుంచుకున్నామంటే కారణం ఆయన చేసిన సేవ, ఆయన చేసిన కృషి. ఇక మనువాదం గురించి తమ్ముడు చెప్పడం జరిగింది. వాస్తవమే. ఆనాటి సంఘటనలు గుర్తు చేసుకుంటే నిజంగా మానవత్వం, మనుషుల ఆటవిక చర్య అనేది మనకు ఎప్పుడు కూడా మనసు కకలా వికలంగా ఉంది. నా మనసులో అదే మెదులుతుంది మాట్లాడుతున్నా. కానీ అలాంటి నికృష్టమైన కాలం కూడా మన పూర్వీకులు గడిప అను అనుభవించారు. ఇంకా అంబేద్కర్ గురించి చెప్పాలంటే రాజ్యాంగం, ఆ రాజ్యాంగం లేకుండా మనకి ఏదీ లేదు. మనం ఈరోజు స్వేచ్ఛగా మాట్లాడే వాళ్ళం కాదు, మనకు ఒక చదువు ఉండేది కాదు, మనకు ఒక ఎలాంటి ఒక బానిసత్వం తప్ప ఇంకా మిగిలి.
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం నూట తొంభై మూడవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన భాషగల్ల విజయ్ కుమార్ గౌడ్ గారికి, డైరెక్టర్ విజిలెన్స్ క్రైమ్ వారికి హృదయపూర్వక, తెలంగాణ స్టేట్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా మనుస్మృతి దహన దివస్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొన్ని వేల మందితో భారతదేశంలో ఉన్న భారతదేశానికి ఇప్పుడు వచ్చిన రాజ్యాంగం కంటే ముందు ఉన్న రాజ్యాంగం ఏదైతే మనుధర్మం ఉన్నదో ఆ మనుధర్మాన్ని ఏ రకంగా కాల్చివేశారు, దాని యొక్క ఔన్నత్యం ఏంది అనేది కూడా తెలియజేయడం జరిగింది. మనమందరం కూడా బా మనం ఉన్న పరిస్థితులు ఏంది, మనం ఇప్పుడు జీవిస్తున్న పరిస్థితి ఏంది అనేది కూడా మనం కూడా ఒకసారి బేరీజు చేసుకొని ఆలోచన చేసి ఈ ఇచ్చిన స్వేచ్ఛ సమానత్వం ఏ రకంగా మనం వచ్చిందని తెలుసుకొని ఆ మహనీయుల ఆలోచన విధానం ముందుకు తీసుకెళ్ళే ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు భారతదేశంలో భారతదేశంలో ప్రతి ఒక్క నాయకుడు అంటే ఎవరైతే అస్తిత్వం మన అస్తిత్వం కోసం పోరాడే నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి చాలా మన భారతదేశం పార్లమెంట్లో జరిగిన సంఘటనకి అందరూ కూడా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఈరోజు పార్లమెంట్లో అమిత్ షా కేంద్ర మంత్రివర్యులు ఆయన ఒక మాట అనడం జరిగింది. అంబేద్కర్ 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 అంటే ఫ్యాషన్ అయిపోయింది, అంబేద్కర్ పేరు చెప్పడం ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. అట్లా అంబేద్కర్ పేరు చెప్పి చెప్పి ఇట్లా ఫ్యాషన్ లాగా చేస్తున్నారు. ఈ ఫ్యాషన్ అయిపోయిందని ఏదైతే మాట ఉన్నదో అట్లా చెప్పి అట్లా ఈ రకంగా కొన్ని వందల సార్లు దేవుని పేరన్న మొక్కుకుంటే దేవుడన్నా మనల్ని హెవెన్కి తీసుకుపోతాడు కదా, స్వర్గానికి తీసుకుపోతాడు కదా అనే ఒక నీచమైన మాటలు అమిత్ షా గారు అనడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ యొక్క ఈ యొక్క మాటని భారతదేశంలో చాలా మంది నాయకులు చెబుతూ ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అనడం జరిగింది. మన కాంగ్రెస్ మన కర్ణాటక ముఖ్యమంత్రి వర్యులు సిద్ధరామయ్య గారు ఏమన్నారంటే, ఈరోజు అంబేద్కర్ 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 అని చెప్పి నువ్వు అన్న మాటలు ఏవైతున్నాయో ఆ మాటలు నువ్వు నువ్వు ఏ రకంగా అన్నావు అంటే, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం రాకపోయిందంటే, ఆ భారత రాజ్యాంగం వల్ల నీకు హక్కులు రాకపోయిందంటే నువ్వు ఒక స్వీపర్ లాగా పనిచేసే పరిస్థితి నీ బతుకు, నీ జీవితం అది. ఈరోజు నువ్వు ఒక కేంద్ర మంత్రిగా కాగలిగినావంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల నువ్వు కేంద్ర మంత్రి కాగలిగినావు, కానీ లేకపోతే నీ జీవితం నీ బతుకు ఒక స్వీపర్ అవుతావు అని చెప్పి చెప్పడం జరిగింది. అదే రకంగా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే ఉద్యమం ఉవ్వెత్తున భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నది. అందుకు కర్ణాటకలో కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు అసెంబ్లీలో అందరూ కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటాలు.